తిండి, నిద్ర, సుఖం అన్నీ మన కోసం ధారపోసి మనకి ఈ దేశాన్ని అప్పచెప్పారు. మనం ఏం చేస్తాం? కూర్చుని పొద్దున్నే ఆఫీస్ పనులు, పొద్దుగూకాక క్రికెట్ మ్యాచ్లు, అది కూడా అయిపోయిన తర్వాత బార్లు, పబ్బులు, తబ్బులు, ఇవే అన్ని జీవితం అంతా తప్పులే చేస్తా బతుకుతాం మనం. మళ్ళీ ఏమంటాం? ఈ దేశాన్ని అంత అషమషి కాదండి బాగు చేయటం, మన దగ్గర చాలా జాడ్యాలు ఉన్నాయని చెప్పి అంటాడు. మీరు ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, ఆఖరికి అమెరికా లాంటి దేశం మీరు చూసుకుంటే అమెరికా అనేది అతిపెద్ద వలస దేశం. ఇప్పుడున్న అమెరికన్స్ ఎవరూ కూడా నేటివ్ అమెరికన్స్ కాదు, అందరూ అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి తిష్టేసుకుని బతుకుతున్నోళ్ళే. అలాంటి అమెరికా వాడి దగ్గరికి వెళ్ళి నీ దేశం ఎంత గొప్పదో తెలుసా అంటే, అబ్బో మా దేశం చాలా తోపండి అంటాడు. మన దగ్గరకు వచ్చి ఎవడన్నా కర్మగాలి భారతదేశ వైభవం నీకు తెలుసా అన్నాడు అనుకోండి, బొంగలేని మా భారతదేశం మొత్తం కొలగజ్జతో కొట్టుకు చేస్తుంది తప్ప మాకేం మంచి ఉంది అంటాడు. వీడికి ఏమీ తెలియదు భారతదేశం గురించి. వీడికి ఎవడో ఎర్ర కుక్క అందించిన పీడిఎఫ్లు ఉంటాయి, ఆ పీడిఎఫ్లు పట్టుకుని ఇదే అని చెప్పేసి బతికేస్తూ ఉంటాడు. ఆ బతుకు వల్ల మన బతుకు ఎంత దౌర్భాగ్యపు స్థితికి వచ్చేసిందంటే, ఈ రోజున హిందువులే చూసుకుందాం, భారతదేశంలో మనకి టైర్ పంచర్ అయిందంటే బషీర్ కావాలి, ఏసీ రిపేర్ వచ్చిందంటే నజీర్ కావాలి, ఓలా క్యాబ్ కావాలంటే వజీర్ కావాలి. మనం మాత్రం జీ హుజూర్ అంటూ అలా కాళ్ళ కాళ్ళ బతకాలి. ఇది మన బతుకు. ఇంత బానిసత్వాన్ని మన బుర్రలకు ఎక్కించింది ఎవరు? ఇది ఇక్కడ మొదలైంది కాదండి, స్కూల్ లెవెల్లో మొదలవుతుంది. చిన్నప్పుడు ఎవరన్నా ప్రతిజ్ఞ విన్నారా? ఎంతమంది విన్నారు? ఒకసారి చేయొద్దండి సరదాగా. అంతే. ఆ ప్రతిజ్ఞ మొత్తం కూడా మనకి ఎట్లా ఉంటుందో తెలుసండి, చాలా కంఫర్టబుల్ జోన్లో బతకండ్రా బాబు, మీకు ఎంతకంటే జీవితం ఏం లేదని చెప్పేసి చెప్తారు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వం పట్ల నేను గౌరవిస్తున్నాను, నేను అందరితో మర్యాదగా నడుచుకుంటాను, తల్లిదండ్రులను, గురువులను, ఉపాధ్యాయులను గౌరవిస్తాను. ఇదేనా నా వారసత్వ సంపదను చూసి గర్వించడం కాదు, ఆ గర్వంగా నాకు గర్వకారణమైన దాన్ని నేను రక్షించుకోవటం కోసం కూడా బతకాలని చెప్పాలిగా. ఎందుకు చెప్పలే? ఒక్కడ కూడా మనకి అవతల రెండు మతాల వాళ్ళకి పొద్దున్న నుంచి పొద్దుపోయేదాకా ప్రతిరోజు ఐదు సార్లు చెప్తానే ఉన్నారు, అరే నీ దేవుడు తప్ప ఎవడో తోపు కాదు, నీ మతం తప్ప ఏది ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి. అలాంటి వాళ్ళని తట్టుకొని బతకాల్సిన మనం మాత్రం ఈ ముండ మూతు ఈ మాటలు వింటూ బతుకుతున్నాం, నేర్చుకుంటున్నాం. ఇంకెప్పుడు బాగుపడతాం?